మత్స్యకారుల జీవనభృతికి ఆటంకం లేకుండా అండగా ఉంటా. Kakinada MP YSRCP Pithapuram incharge Vanga Geetha Viswanath. Kakinada జిల్లా పిఠాపురం నియోజకవర్గం ఉప్పాడ కొత్తపల్లి మండలం పొన్నాడ శివారు కొనపాపపేటలో గత 4 రోజులుగా మత్స్యకారులు ఆందోళన చేస్తున్న నేపథ్యంలో వంగా గీతా విశ్వనాథ్ బాధితుల సమస్యలను విని సోమవారం కలెక్టర్, రెవెన్యూ అధికారులు, అరబిందో ఫార్మా కంపెనీ వారితో మాట్లాడతానని మత్స్యకార ప్రతినిధులు కాకినాడ రావాలని సూచించారు. మత్స్యకారులకు న్యాయం జరిగే వరకు నేను అండగా ఉంటానని భరోసా ఇచ్చారు. ఈ సందర్భంగా మత్స్యకార నాయకులు పల్లెటి బాపన్న దొర, కంబాల దాసుబాబు, ఉమ్మడి చిన్న మాట్లాడుతూ అరబిందో ఫార్మా కంపెనీ వారు సముద్రంలోకి పైప్లైన్లను వేసి వ్యర్థాలు వదలటం వల్ల సంపద నశించిపోతుందని, పైప్లైన్ తొలగించాలని, నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు. లేకుంటే ఆందోళన ఉధృతం చేస్తామన్నారు. నడి రోడ్డుపైన గ్రామస్తులు ఉదయం నుంచి సాయంత్రం వరకు బైఠాయించి నిరసన తెలిపారు.
నాయకులందరికీ, ఇక్కడికి వచ్చిన అక్క చెల్లెమ్మలందరికీ, సోదరులందరికీ, పెద్దలందరికీ నా నమస్కారం. ఈరోజు మీ విషయాలన్నీ కూడా వీళ్ళిద్దరూ మీ తరఫున విషయాలన్నీ చెప్పడం జరిగింది. గతంలో కూడా అంటే ఒక 2-3 నెలల క్రితం కూడా ఇదే ఉద్యమం ఒక 4-5 రోజులు చేసిన తర్వాత మరి మళ్ళీ హామీ అధికారులతో మాట్లాడి ఏదైనా పరిష్కారం అవుతుందని దాన్ని ఆఫ్ చేయడం జరిగింది. మళ్ళీ ఆ పరిష్కారం మీకు రాకపోవడం వల్ల, వాళ్ళ నుంచి సరైన సమాధానం రాకపోవడం వల్ల మీరు మళ్ళీ ఈ ఉద్యమాన్ని చేయాలని మీరు అనుకున్నారు. అయితే మీకుండే ఇబ్బందులు ఏమన్నాయి? పైప్ లైన్ వల్ల ఏంటి చెప్పడం జరిగింది తన స్పీచ్లో. ఒకసారి నేను వీసీకి, ముఖ్యమంత్రి గారు మత్స్యకార భరోసా వీసీకి అక్కడ జరుగుతున్నప్పుడు వెళ్ళి వస్తుంటే వీళ్ళంతా కూడా నాయకులందరూ మీ తరఫున కలెక్టరేట్కి వచ్చారు. సరే, మన మత్స్యకారులు అందరూ వచ్చారు, సోదరులు, దీనికి రాజకీయం ఉండకూడదని వాళ్ళతో కలిసి నేను కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళాను. వెళ్ళి చెప్తున్నప్పుడు కూడా అడిగాను, మీరు మామూలుగా బోట్లకి వాళ్ళకి అడిగి నేను అందరితో కూడా మాట్లాడాను మీ తరపున. ఇంకొకటి గుర్తుపెట్టుకోండి, రాజకీయం కోసం నేను రాలేదు. నాయకులు, చిన్న మన పార్టీ ప్రెసిడెంట్ వీళ్ళందరినీ అడిగాను నేను, ఏమని ఉద్యమం చేస్తున్నారు పాపం వాళ్ళంతా రోడ్డు.
అందరికీ నమస్కారం. పిఠాపురం నియోజకవర్గంలో ఉప్పాడ కొత్తపల్లి మండలంలో కోనపాపపేట గ్రామం ఉంది. ఇది పూర్తిగా మత్స్యకార సోదర సోదరీమణులు, మత్స్యకార కుటుంబాలు ఉండే ప్రాంతం ఇది. పూర్తిగా వీరంతా కూడా వేట మీద ఆధారపడి ఉన్నారు. సముద్రం మీద వేటే వాళ్ళకి జీవనోభృతి. అయితే ఇండస్ట్రియల్గా ఈ ఏరియా అంతా డెవలప్ అవుతుంది. మరి అరవిందో కంపెనీ వారు కొన్ని పైప్ లైన్స్ వేయడం జరిగింది. ఆ పైప్ లైన్స్ వల్ల మాకు బోట్లకి నష్టం వస్తుంది, అలాగే వలలు కూడా నష్టం వస్తుంది. మా జీవన వృత్తికి అడ్డంగా ఉంది కాబట్టి మాకు జీవనోపాధికి తగిన న్యాయం చేయాలనేది మత్స్యకారులు డిమాండ్ చేస్తున్నారు. కాబట్టి వారిని కలిసి వారి యొక్క విషయాలు ఈరోజు తెలుసుకోవడం జరిగింది.
కలెక్టర్ గారు కూడా ఒక కమిటీని వేయడం జరిగింది. అన్ని డిపార్ట్మెంట్లు ఆర్డీఓ అధ్యక్షతన కలిసేలాగా ఇక్కడ నుంచి 10 మంది మత్స్యకార సోదరులు వెళ్ళి వాళ్ళతో మాట్లాడడం జరుగుతుంది. మాట్లాడిన తర్వాత దానికి ఏ విధంగా న్యాయం చేయాలనేది మరి తప్పకుండా చూడడం జరుగుతుంది. మరి మత్స్యకారులందరికీ కూడా మేము అందరం అండగా ఉన్నామని చెప్పడానికి, ఎందుకంటే ఈ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు అసలు మత్స్యకారులకి మద్దతు, సంపూర్ణ మద్దతు ఇచ్చింది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. ఎందుకంటే మత్స్యకార భరోసాకి ఇప్పటి వరకు ఎవరు చేయలేదు. మత్స్యకార భరోసా ఏర్పాటు చేయటం, ఎవరైనా యాక్సిడెంట్లో చనిపోతే సంవత్సరాలు సంవత్సరాలు ఎదురు చూడాల్సి వచ్చేది. కానీ ఈ రోజు అట్లా లేకుండా వెంటనే చేయటం. అదేవిధంగా మేము ఇప్పుడే కాకినాడ కానీ, కాకినాడ రూరల్ కానీ కొన్ని నియోజకవర్గాల్లో బోట్లు తగలపడిపోయాయి ఈ మధ్యకాలంలో చాలా వరకు.
కొద్దిగా ఇటు.
వాళ్ళకి కాకినాడలో అయితే కాటాడి జానకి గారిది వారికి కూడా లక్షల్లో పరిహారం ఇవ్వడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. అంతేకాకుండా వేట నిషేధ సమయంలో కూడా పూర్తిగా మరి వారికి అండగా ఉండేలాగా అందరికీ కూడా, గతంలో కేవలం పెద్ద బోట్లకు మాత్రమే ఉండేది, ఇప్పుడు అలా కాకుండా తెప్పలకి కూడా ఇచ్చేలా నిర్ణయం తీసుకోవడం జరిగింది.
ఈనాడు షైనింగ్ వస్తుంది.
ఈ రకంగా మత్స్యకారులకి కావాల్సిన విద్య విషయంలో కానీ, వైద్యం విషయంలో కానీ అన్నింటినీ కూడా మత్స్యకారులకు ప్రత్యేకంగా వారికి అండదండలుగా ఉండడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా మేమందరం కూడా వారికి అండదండలుగా ఉంటాం. వారికి న్యాయం జరగటానికి మేమందరం కూడా మద్దతుగా ఉంటామని తెలియజేస్తాం. గతంగా 2 నెలల క్రితం ఒకసారి వీరు 4 రోజులు ఈ దీక్షలు చేయడం జరిగింది. మళ్ళీ అప్పుడు కలెక్టర్ గారు ఒక కమిటీ వేయడం వల్ల ఆర్డీఓతో ఫిషరీస్ డిపార్ట్మెంటు, లేబర్ డిపార్ట్మెంటు, అదేవిధంగా ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్తో వేయడం జరిగింది. అయినప్పటికీ ఇంకా పరిష్కారం రాలేదని చెప్పి వీరు మళ్ళీ ఇప్పుడు ఆందోళన చేపట్టడం జరిగింది. అందుచేతనే మేము కలెక్టర్ గారితో కూడా మాట్లాడతాం. తప్పకుండా మత్స్యకారుల జీవనభృతికి కానీ, మత్స్యకారుల వేటకి కానీ ఏదైనా ఇబ్బంది వచ్చినట్లయితే దానికి పరిష్కార మార్గం చూపించాలి. మత్స్యకారుల యొక్క న్యాయమైన కోరికని తప్పనిసరిగా వాళ్ళందరూ ఆ న్యాయమైన కోరికని తప్పనిసరిగా తీర్చాల్సిన బాధ్యత ఉంది. అంటే రేపు నాయకులందరినీ కూడా ఆర్డీఓ గారు సోమవారం మీటింగ్ పెట్టడానికి నాయకులు రమ్మన్నారు.
కొద్ది పైకి లేవు.
ఆ నాయకులతో మాట్లాడిన తర్వాత మేము కూడా ఏ విధంగా చేయగలమనేది చెప్తాం.
తమ్ముడు అందరూ కూర్చోండి. ఒరే మనం మాట్లాడాలి, కూర్చోండి,
కలెక్టర్ గారితో, అరవిందో కంపెనీతో కూడా మేము కూడా మాట్లాడి తప్పకుండా మత్స్యకారులకి న్యాయం చేయాలని కోరుతున్నాం.
కూర్చోండి కూర్చోండి. మేము తేలుస్తాము, మీ మాట ఎలా రాని మీ వెనకాల తేల్చేస్తామని చెప్పి ఎవరు భరోసా ఎవరు.
అడగడం జరిగింది. వారు ఏం చెప్తారంటే ఈ పైప్ లైన్ ఎక్కడ పైకి లేదు, చాలా అండర్ గ్రౌండ్ లో పోయింది అది.
మనం అందుకే మాట అన్నాం, ఎవరైనా మాకు అనుకూలంగా పరిశీలిస్తే మాకు అనుకూలంగా ఇప్పుడు శాశ్వత పరిష్కారం, మా ఊళ్ళకి నెలకింతని శాశ్వత పరిష్కారం, నెక్స్ట్ ఆ బోట్లకి నష్టపరిహారం.
రెండవది, ఆ పైప్ లైన్ వేస్ట్ కాదు, వేస్ట్కి వచ్చేది కాదు. ఓన్లీ ఇక్కడ నుంచి ఉప్పు నీటిని తీసుకెళ్లి వాళ్ళు సెలినేషన్ చేసుకోవడానికి చేసిన పైప్ లైన్ అని చెప్తున్నారు.
శాశ్వత పరిష్కారం అంటే మామూలు విషయం కాదు. అది చేస్తే మేమన్నాం అందరూ కలిపి ఏకతాటిగా ఏటైనా నిర్ణయం తీసుకుంటే మేము చెప్పాం.
ఎందుకంటే ముఖ్యమంత్రి గారు ఒక ముఖ్యమైన విషయం చెప్పడం జరిగింది ఈ డిస్కషన్స్ వచ్చినప్పుడు.
అది మనకి న్యాయం చేస్తే మనం ఎవరైనా నిర్ణయం తీసుకోవచ్చు, తప్పే ఉంది. చేయలేని మనం ఎవరు చేయకపోతే అది చేయము.
ఏంటంటే మనందరికీ తెలుసు, మనది థాయిలాండ్ లో ఉన్నాం, రైతులు పంటలు పండించుకుంటారు.
అంతే అంతే. ఎవరు చేస్తారు, ఎవరు న్యాయం చేస్తే వాళ్ళకి, ఎవరు వచ్చినా మనకి భరోసాగా.
అంటే ఏలేరుకి శివారు ప్రాంతం, పీబీసీకి శివారు ప్రాంతం.
ఇప్పుడు చెప్పేసి మీరు అంటే వీలని కాదు, మనం చెప్పేసి ఇప్పుడు ఏదో మాట.
రేపు పొద్దున్న ఇండస్ట్రీస్ వచ్చి ఏలేరు నుంచి పీబీసీ నుంచి నీళ్లు తీసుకున్నట్లయితే మళ్ళీ రైతులకు ఇబ్బంది వస్తుందని ముఖ్యమంత్రి గారు కండిషన్ ఏం పెట్టారంటే, మీరు సెలైనిటీ వాటర్ ని ప్యూరిఫై చేసుకుని మీ ఇండస్ట్రీస్ వాడుకోవాలి తప్ప రైతులు నీటిలో వాటాకి రావద్దు అనేది నాకు తెలిసిన అంశం. కాబట్టి ఈ పైప్ లైన్ గురించి వాళ్ళు చెప్పే వర్షన్ ఏంటంటే ఇది ఫైనల్ గా తేలాల్సి ఉంది. బట్ మీరు అడిగారు కాబట్టి నేను రెండు విషయాలు చెప్పడం జరిగింది. ఈ పైప్ లైన్ వేసింది డిశ్చార్జ్ కాదు, మేము వాటర్ తీసుకోవడానికి ప్యూరిఫై చేసుకుని వాడుకోవడానికి వేసాం. రెండోది, వ్యర్థ పదార్థాలు వచ్చేయడానికి ఇంకా ఇండస్ట్రీస్ ఏమీ స్టార్ట్ కాలేదు అని చెప్తున్నారు. స్టార్ట్ అయినా కాకపోయినా ఆ పైప్ లైన్ దాని గురించి అయితే మాత్రం తప్పనిసరిగా కలెక్టర్ గారు దీని మీద చర్య తీసుకుంటారు. అందరికీ నమస్కారం. పిఠాపురం నియోజకవర్గంలో ఉప్పాడ కొత్తపల్లి మండలంలో కోనపాపపేట గ్రామం ఉంది. ఇది పూర్తిగా మత్స్యకార సోదర సోదరీమణులు, మత్స్యకార కుటుంబాలు ఉండే ప్రాంతం ఇది. పూర్తిగా వీరంతా కూడా వేట మీద ఆధారపడి ఉన్నారు. సముద్రం మీద వేటే వాళ్ళకి జీవనోభృతి. అయితే ఇండస్ట్రియల్ గా ఈ ఏరియా అంతా డెవలప్ అవుతుంది. మరి అరవిందో కంపెనీ వారు కొన్ని పైప్ లైన్స్ వేయడం జరిగింది. ఆ పైప్ లైన్స్ వల్ల మాకు బోట్లకి నష్టం వస్తుంది, అలాగే వలలు కూడా నష్టం వస్తుంది. మా జీవన వృత్తికి అడ్డంగా ఉంది కాబట్టి మాకు జీవనోపాధికి తగిన న్యాయం చేయాలనేది మత్స్యకారులు డిమాండ్ చేస్తున్నారు. కాబట్టి వారిని కలిసి వారి యొక్క విషయాలు ఈరోజు తెలుసుకోవడం జరిగింది. కలెక్టర్ గారు కూడా ఒక కమిటీని వేయడం జరిగింది. అన్ని డిపార్ట్మెంట్లు ఆర్డీఓ అధ్యక్షతన కలిసేలాగా ఇక్కడ నుంచి 10 మంది మత్స్యకార సోదరులు వెళ్ళి వాళ్ళతో మాట్లాడడం జరుగుతుంది. మాట్లాడిన తర్వాత దానికి ఏ విధంగా న్యాయం చేయాలనేది మరి తప్పకుండా చూడడం జరుగుతుంది. మరి మత్స్యకారులందరికీ కూడా మేము అందరం అండగా ఉన్నామని చెప్పడానికి, ఎందుకంటే ఈ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు అసలు మత్స్యకారులకి మద్దతు, సంపూర్ణ మద్దతు ఇచ్చింది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. ఎందుకంటే మత్స్యకార భరోసాకి ఇప్పటి వరకు ఎవరు చేయలేదు. మత్స్యకార భరోసా ఏర్పాటు చేయటం, ఎవరైనా యాక్సిడెంట్లో చనిపోతే సంవత్సరాలు సంవత్సరాలు ఎదురు చూడాల్సి వచ్చేది. కానీ ఈ రోజు అట్లా లేకుండా వెంటనే చేయటం. అదేవిధంగా మేము ఇప్పుడే కాకినాడ కానీ, కాకినాడ రూరల్ కానీ కొన్ని నియోజకవర్గాల్లో బోట్లు తగలపడిపోయాయి ఈ మధ్యకాలంలో చాలా వరకు.
కొద్దిగా ఇటు.
వాళ్ళకి కాకినాడలో అయితే కాటాడి జానకి గారిది వారికి కూడా లక్షల్లో పరిహారం ఇవ్వడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. అంతేకాకుండా వేట నిషేధ సమయంలో కూడా పూర్తిగా మరి వారికి అండగా ఉండేలాగా అందరికీ కూడా, గతంలో కేవలం పెద్ద బోట్లకు మాత్రమే ఉండేది, ఇప్పుడు అలా కాకుండా తెప్పలకి కూడా ఇచ్చేలా నిర్ణయం తీసుకోవడం జరిగింది.
ఈనాడు షైనింగ్ వస్తుంది.
ఈ రకంగా మత్స్యకారులకి కావాల్సిన విద్య విషయంలో కానీ, వైద్యం విషయంలో కానీ అన్నింటినీ కూడా మత్స్యకారులకు ప్రత్యేకంగా వారికి అండదండలుగా ఉండడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా మేమందరం కూడా వారికి అండదండలుగా ఉంటాం. వారికి న్యాయం జరగటానికి మేమందరం కూడా మద్దతుగా ఉంటామని తెలియజేస్తాం.